సాయి పల్లవి దక్షిణ భారత సినీ ఇండస్ట్రీలో ప్రభంజనంగా ఎదిగిన నటి. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. సాయి పల్లవి తెలుగు, తమిళ, మలయాళం సినిమాల్లో తమ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్న ప్రముఖ నటి. పంతొమ్మిది వందల తొంభై రెండు మే తొమ్మిదిన తమిళనాడులోని కోటగిరిలో జన్మించారు. సాయి పల్లవి తన ప్రాథమిక విద్యను కోయంబత్తూరులోని అవిలా కాన్వెంట్ స్కూల్లో పూర్తి చేసి తబ్లిసీ స్టేట్ మెడికల్ యూనివర్సిటీ నుంచి వైద్య విద్యను పూర్తి చేశారు. అయితే ఆమెకు సినిమాలపై ఉన్న ప్యాషన్ ఆమె వైద్య వృత్తిని పక్కన పెట్టి నటన రంగంలోకి అడుగుపెట్టేందుకు కారణమైంది. రెండు వేల పదిహేనులో మలయాళ చిత్రమైన Premam తో సాయి పల్లవి సినీ రంగంలో అడుగుపెట్టి తన పాత్రతో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ సినిమాగా నిలిచింది. ఆమె నటన ప్రేక్షకులను మెప్పించి ఫిలింఫేర్ ఉత్తమ మహిళా డెబ్యూ అవార్డు కూడా గెలుచుకుంది. తరువాత తెలుగులో Fidaa, లవ్ స్టోరీ, గార్గి వంటి హిట్ చిత్రాలతో సాయి పల్లవి తన స్థానం బలంగా నెలకొల్పింది. ప్రత్యేకంగా ఆమె సహజమైన అందం, అద్భుతమైన నటన మరియు మంచి రోల్స్ తో ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. సాయి పల్లవికి నటనలో ఉన్న నిజాయితీ మరియు ఎప్పటికీ తన పర్యవేక్షణలో మరొక కొత్త పాత్రలను అంగీకరించే ధైర్యం ఆమెని దక్షిణ భారత సినిమా ఇండస్ట్రీలో ఒక విశిష్టమైన స్టార్ గా నిలిపింది. ప్రస్తుతం ఆమె ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు తీసుకుంటూ తన కెరీర్లో మరిన్ని విజయాలు సాధిస్తున్నట్లు కనిపిస్తోంది. రెండు వేల పదిహేనులో వచ్చిన Premam చిత్రంలో సాయి పల్లవి తన మలార్ క్యారెక్టర్ ద్వారా మంచి ప్రశంసలు పొందారు. Premam మలయాళ సినిమాగా పెద్ద హిట్ గా నిలిచింది. అప్పుడు సాయి పల్లవికి మంచి గుర్తింపు వచ్చింది. రెండు వేల పదిహేడులో Fidaa సాయి పల్లవి తెలుగులో తన తొలి డెబ్యూ Fidaa చిత్రంతో మెప్పించారు. ఈ చిత్రం సాంప్రదాయమైన ప్రేమ కథా ప్రక్రియను తెలియజేసింది మరియు సాయి పల్లవికి తెలుగు ప్రేక్షకులలో మంచి స్థానం ఏర్పడింది. రెండు వేల పదహారులో వచ్చిన కలి చిత్రంలో సాయి పల్లవి తన నటనతో మంచి గుర్తింపు పొందారు. ఆమె పాత్రను ప్రేక్షకులు అభినందించారు. రెండు వేల పద్దెనిమిదిలో మారీటు ఈ చిత్రంలో సాయి పల్లవి నటనను పలు సమీక్షలు ప్రశంసించారు మరియు చిత్రం సూపర్ హిట్ గా నిలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో అదిరన్ ఈ చిత్రంలో సాయి పల్లవి తన పాత్రలో శక్తివంతమైన ప్రతిభను చూపించారు మరియు చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో లవ్ స్టోరీ లవ్ స్టోరీ చిత్రం సాయి పల్లవికి మరో మంచి అవకాశాన్ని ఇచ్చింది. ఆమె పాత్రలోనూ అద్భుతమైన భావోద్వేగాలు ప్రదర్శించారు. చిత్రం పెద్ద హిట్ గా నిలిచింది.
రెండు వేల ఇరవై ఒకటిలో శ్యామ్ సింగరాయ్ శ్యామ్ సింగరాయ్ చిత్రంలో సాయి పల్లవి ఒక మంచి పాత్రలో నటించారు. ఈ సినిమా ద్వారా సాయి పల్లవికి మంచి ప్రేక్షకాదరణ వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో గార్గి చిత్రంలో సాయి పల్లవి ప్రధాన పాత్రలో నటించింది. ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ఇది ఆమె నటనలో ఒక ప్రగతి చూపించింది. అమరన్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన Telugu Cinema. కాశ్మీర్ నేపథ్యంలో శివ్ అరూర్, రాహుల్ సింగ్ రాసిన ఆర్మీ మేజర్ ముకుంద్ వరదరాజన్ జీవిత సంఘటనలతో రాసిన India's most fearless true stories of modern military పుస్తకం ఆధారంగా తీశారు. ఈ సినిమాలో మేజర్ ముకుంద్ క్యారెక్టర్లో శివకార్తికేయన్, సాయి పల్లవి, ఇందు రెబేకా వర్గీస్ పాత్రలలో నటించారు. ఈ సినిమా మంచి సూపర్ హిట్ గా నిలిచింది. సాయి పల్లవి తన ప్రతిభతో ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సంపాదించారు. ఆమె ప్రతిభకి దక్కిన ప్రశంసలు, ఆమె నటనలోని నిజాయితీ మరియు సమర్థత సినిమాలను మరింత ఆకట్టుకున్నాయి. సాయి పల్లవి కెరీర్ సాధించిన విజయాలు, ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిన నటనతో గొప్ప విజయాన్ని సాధించారు. హిట్ సినిమాల్లో భాగమై ఆమెకి స్టార్ నటిగా మంచి గుర్తింపు లభించింది. సాయి పల్లవి Premam సినిమాలో మలార్ టీచర్ పాత్రతో తెలుగు, తమిళం మరియు మలయాళం ప్రేక్షకులను అలరించి ప్రస్తుతం దక్షిణాది సినీ పరిశ్రమలో ఒక ప్రముఖ నటిగా వెలుగొందుతోంది. అయితే ఆమె నటనను మాత్రమే కాదు, ఆమె వ్యక్తిత్వం మరియు నిర్ణయాలను కూడా ప్రేక్షకులు గౌరవిస్తున్నారు. సాయి పల్లవి తన సినిమాల్లో సహజమైన ఇమేజ్ను ఏర్పరచుకుంది. ఆమె ఎప్పుడూ తన పాత్రలలో నిజాయితీ, ఆత్మీయత మరియు విలువలను ప్రదర్శించేందుకు కట్టుబడి ఉంటుంది. ప్రేక్షకులు సాయి పల్లవిని ఆమె సహజ అందం, సరళమైన నటన మరియు ధైర్యమైన విలువలతో ఆదర్శిస్తారు. ఆమె పాత్రలు ఎప్పుడూ గాఢమైన భావోద్వేగాలను ప్రతిబింబిస్తాయి. ఆమె కెరీర్లో ఎప్పుడూ వాస్తవాన్ని, నిజాయితీని ప్రాముఖ్యం ఇచ్చింది. దానితో ఆమె స్క్రీన్ ఇమేజ్ కూడా అలా నిలబడింది. ఆమె ఎప్పుడూ తన వ్యక్తిగత సాంప్రదాయాలకు, సాంస్కృతిక విలువలకు గౌరవం ఇచ్చే విధంగా పాత్రలను ఎంపిక చేసుకుంటుంది. ఆమె వివరణ ప్రకారం ఈ నిర్ణయం వెనుక ఒక మధురమైన అనుభవం ఉంది. జార్జియాలో చదువుతున్నప్పుడు ఆమె టాంగో డాన్స్ నేర్చుకుంది. ఒక ప్రదర్శన కోసం స్లిట్ డ్రెస్ ధరించాలని చెప్పబడింది. ఆమె తల్లిదండ్రుల అనుమతితో ఆమె ఆ డ్రెస్ ధరించి ప్రదర్శన ఇవ్వడం జరిగింది. కానీ Premam సినిమాతో ఆమెకు పెద్ద గుర్తింపు వచ్చిన తరువాత ఆ డ్రెస్ ధరించి ప్రదర్శించిన వీడియో వైరల్ అయింది. వీడియోలో ఆమె స్లిట్ డ్రెస్ పై ప్రజలు ఎక్కువగా ఫోకస్ చేయడం, ఆమెను అనవసరంగా అబ్జెక్టిఫై చేయడం ఆమెకు చాలా అసౌకర్యంగా అనిపించింది. ఈ సంఘటన తరువాత సాయి పల్లవి ఒక సాధారణ నిర్ణయం తీసుకుంది. ఆమె భావం ప్రకారం పొట్టి బట్టలంటే తప్పు అని కాదు, చూసే విధానం ఎప్పుడు మారుతుందో అప్పుడే నాకు ఆ కాన్ఫిడెంట్ వస్తుంది అని అన్నారు. ఈ అనుభవం ద్వారా ఆమె జ్ఞాపకంగా తీసుకున్న నిర్ణయం ఆమె సొంత వ్యక్తిగత ప్రశంసను నిలబెట్టుకోవడమే. సాయి పల్లవి ప్రస్తుతం బాలీవుడ్లో అడుగు పెట్టడానికి సిద్ధమైంది. రణబీర్ కపూర్ ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమాతో ఆమె తన బాలీవుడ్ ప్రస్థానం ప్రారంభించబోతుంది. సాయి పల్లవి దక్షిణాది సినీ పరిశ్రమలో ఒక గొప్ప నటిగా నిలిచింది. ఇప్పుడు బాలీవుడ్లో కూడా తన ప్రత్యేక స్థానాన్ని సృష్టించుకోవడం ఖాయం. సాయి పల్లవి రెండు వేల ఇరవై రెండులో the Kashmir file cinema గురించి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఆమె ఈ సినిమా గురించి మాట్లాడుతూ కాశ్మీరీ పండిట్లపై జరిగిన హత్యలు, పంతొమ్మిది వందల తొంభైలో కాశ్మీర్ నుండి వారి నిర్బంధం మరియు దుర్ఘటనలను చూపించిన ఈ సినిమా మత వివాదంను ప్రస్తావించింది. ఈ వ్యాఖ్యలలో సాయి పల్లవి దాన్ని మత వివాదంగా పరిగణించి అదే సమయంలో గోవు రక్షణకు సంబంధించిన ఘటనను కూడా గుర్తు చేస్తూ ఇవి రెండు ఒకే విధమైన హింస అని వ్యాఖ్యానించింది. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ప్రజల నుంచి తీవ్ర విమర్శలకు గురయ్యారు. ఈ విమర్శలను దృష్టిలో ఉంచుకొని సాయి పల్లవి తన వ్యాఖ్యలు తప్పుగా అర్థం చేసుకున్నారని, ఆమె ఎప్పటికీ మతపరమైన హింసను మన్నించదని మరియు నిరసనల ప్రస్థానంలో ఏ హింసను కూడా సమర్థించదు అని స్పష్టం చేసింది. సాయి పల్లవి గతంలో ఈటీవీలో ఢీ లాంటి కొన్ని డాన్స్ కార్యక్రమాల్లో పాల్గొనింది. తండ్రి ఈమె ముందు బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో జార్జియాలో వైద్య విద్యను అభ్యసించడానికి పంపించాడు. రెడిఫ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో టాప్ ఫైవ్ మలయాళ నటీమణులు జాబితాలో సాయి పల్లవిని రెండవ స్థానంలో ఉంచింది. విజయ్ జార్జ్ ఆమెను Premam లో తన పాత్రతో ప్రతిభను దోచుకున్నది అన్నారు. రెండు వేల ఇరవైలో Sai Pallavi Forbes India thirty under thirty జాబితాలో ప్రథమ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఒకటిలో సౌత్ సినీ పరిశ్రమలో ఉన్న ఆర్ట్ స్టార్స్ లో ఇన్స్టాగ్రామ్ లో ఆమె ఇరవైవ స్థానంలో నిలిచింది. సాయి పల్లవి ఒకసారి రెండు కోట్ల రెమ్యునరేషన్ ప్రతిపాదనను తిరస్కరించారు. అది ఫెయిర్నెస్ క్రీమ్ బ్రాండ్ కు చెందినది. ఆమె ఈ ఆఫర్ ని తిరస్కరించిన కారణంగా ఫెయిర్నెస్ క్రీమ్స్ ప్రచారం చేసే సందేశంపై ఆమె అసహనం మరియు సహజ అందాన్ని ప్రాధాన్యం ఇవ్వాలని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఈ వీడియోలో మనం సాయి పల్లవి గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.